Hi friends, welcome to Voice of the People. వడ్డించేవాడు మనవాడైతే బంతిలో ఏ మూలన కూర్చున్నా విస్తరాకులోకి అన్నీ వస్తాయనే మాట బంతి భోజనానికే కాదు, రాజకీయాల్లో కాంట్రాక్టులకు కూడా సరిగ్గా సరిపోతుందని చెప్పాలేమో. గత 10 ఏళ్లుగా రాష్ట్ర రాజకీయాల్లో Kaleshwaram Project అనేక రీతుల్లో పతాక శీర్షికలో ఉంది. వ్యక్తిగత విషయాల్లో మంచి చెడులకు ఆయా వ్యక్తులను బాధ్యులను చేయటం ఎంత సరైందో, వ్యవస్థలో లోపాలకు తప్పులకు కూడా అలా వ్యక్తులను మాత్రమే బాధ్యులను చేస్తే అంతే తప్పు అవుతుంది కూడా. వ్యవస్థల వైఫల్యాలను లోపాలను మరుగున పెట్టే ప్రయత్నం చేయడమే అవుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారానికి అన్ని వ్యవస్థలు దాసోహమే అంటున్నారు అడ్వకేట్ రవి గారు. తను అందించిన వివరాల ఆధారంగా రూపొందిస్తున్న వీడియో ఇది. వీడియో మొత్తం చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి.
కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా చేపట్టిన 3 బ్యారేజ్ల రూపకల్పన, నిర్మాణం, నిర్వహణలో జరిగిన లోపాలను అధ్యయనం చేసి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావే అన్ని తప్పులకు బాధ్యుడని అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ తమ వంతు తోడ్పాటు అందించారని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికలో నిర్ధారించిందని ప్రాథమిక సమాచారం. సదరు 3 బ్యారేజీల నిర్మాణంలో లోపాలున్నాయని జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ కూడా నిర్ధారించింది. ఈ మొత్తం ప్రక్రియలో వివిధ స్థాయిల్లో ఉన్న అధికారులను, ఇంజనీర్లను, నిర్మాణ సంస్థలను కూడా తప్పుపట్టినట్లు ప్రచారమైంది. అయితే జరిగిన తప్పులను, అక్రమాలను ఆయా సమయాల్లో అధికారంలో ఉన్న కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఆపాదించి మొత్తం వ్యవస్థల యొక్క పాత్రను, వైఫల్యాన్ని మరుగునపరిచే ప్రయత్నంగా కనిపిస్తుంది. వ్యవస్థలను బాధ్యులను చేస్తే ప్రస్తుతం అధికారంలో ఉన్న వారితో సహా అందరూ జవాబుదారీ అవుతారు. అప్పుడు పాత తప్పులనే చేస్తున్న ఆ క్రమంలోనే అవే వ్యవస్థల సహకారం తీసుకుంటున్న ప్రస్తుత అధికారంలోని వ్యక్తుల బండారం బయటపడుతుంది. పీసీ ఘోష్ కమిషన్ పరిశీలించిన అంశం కేవలం 3 బ్యారేజీల నిర్మాణానికి సంబంధించింది మాత్రమే. అది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు జరిగిన ఖర్చులో 10% కూడా లేదు. సదరు ప్రాజెక్టులో భాగమైన 15 రిజర్వాయర్లు, 21 పంపు హౌజ్లు, బాహుబలి మోటార్లు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1500 కిలోమీటర్లకి పైగా కాలువలు, అదనపు టీఎంసీ కోసం అదనంగా చేపట్టిన పనులు, వీటన్నింటి కోసం జరిగిన వేల ఎకరాల భూసేకరణ, పునరావాసం కోసం నిర్మించిన కాలనీలు అన్ని కలిసి 1,00,000 కోట్లకు పైగా ఖర్చయింది. వాటన్నింటిపై విచారణ జరపాలంటే ఎన్ని ప్రత్యేక కమిషన్లు వేయాలో, ఎన్ని వేల పేజీల నివేదికలు తయారవుతాయో, ఎంతమంది బాధ్యులు తేలతారో లెక్కలేదు.
Kaleshwaram Project లో జరిగిన తప్పులకు బాధ్యత అప్పటి అధికారంలో ఉన్న ప్రభుత్వాధినేతలదే కాదు, ఆ ప్రభుత్వానికి అప్పుడు వంత పాడిన ఇతర వ్యవస్థలది కూడా. అంటే మీడియా, కేంద్ర ప్రభుత్వం, దాని అనుబంధ సంస్థలు, గవర్నర్ వంటి వ్యవస్థలు.
సంబంధిత ప్రాంతాల్లోని తహసీల్దార్ స్థాయి నుండి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దాకా అందరూ తమ విధి తప్పిన వాళ్లే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన మేధావులు, పౌర సమాజం, చివరకు న్యాయ వ్యవస్థ కూడా. ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న కాళేశ్వరం తరహా అక్రమాల్లోనూ ఈ వ్యవస్థల పాత్ర, బాధ్యత ఉంటుంది. సదరు వ్యవస్థల ద్వారా నిరంతరాయంగా, సార్వజనీనంగా వివిధ రూపాల్లో జరిగే దోపిడీని కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రమే, కొన్ని సందర్భాల్లో మాత్రమే జరిపే దోపిడీగా చిత్రించడం, ప్రజలు తమ కళ్ల ముందు ప్రస్తుతం జరుగుతున్న దోపిడీని గుర్తించకుండా ఏమార్చే ప్రయత్నమేది.
ఇప్పుడు కేసీఆర్ను తప్పుపడుతున్న వ్యవస్థలు అనగా మీడియా, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మేధావులు ఇదే Kaleshwaram Project నిర్మాణాన్ని ఆహా ఓహో అని అద్భుతమని కీర్తించిన వాళ్లే. కాళేశ్వరం ప్రాజెక్టుపై కేసులు వేసిన వారిని అభివృద్ధిని, అద్భుత ప్రాజెక్టును అడ్డుకుంటారా అని మందలించిన, సమాజం కోసం త్యాగం చేయాలని సూచించిన గౌరవ న్యాయమూర్తులు కూడా ఉన్నారు. ఇప్పుడు నీతి వాక్యాలు వల్లిస్తున్న గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్లైతే తమ రాఘవ కన్స్ట్రక్షన్ ద్వారా ఆ ప్రాజెక్టులో భాగంగా వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు పొందిన వాళ్లే. అందుకో ఏమో కానీ కోటి రూపాయల చిరుమొత్తం అధికారికంగా అప్పటి పేద అధినేతకు అప్పుగా కూడా ఇచ్చారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా అక్కున చేర్చుకున్న మేఘా కంపెనీ గురించి అయితే చెప్పనే అవసరం లేదు. Kaleshwaram Project పనుల్లో సింహభాగం వాళ్లదే. ఇప్పుడు కూడా రాబోయే ప్రాజెక్టుల్లో వేల కోట్ల కాంట్రాక్టులు కూడా ఆ కంపెనీకే. నిజంగా చిత్తశుద్ధి, నిజాయితీ ఉంటే కాళేశ్వరంలో భాగంగా అప్పటి కేసీఆర్ ప్రభుత్వం అక్రమంగా 40,000 కోట్ల అంచనాతో చేపట్టిన అదనపు టీఎంసీ పనులను ఇప్పటికీ ఎందుకు కొనసాగిస్తున్నారు? గత సంవత్సర కాలంలో 2,000 కోట్ల రూపాయలకు పైగా ఎందుకు విడుదల చేశారు? సదరు ప్రాజెక్టు అక్రమమని హైకోర్టు, సుప్రీంకోర్టులో కేసులు వేసిన తమ సొంత పార్టీ నేతతో ఆ కేసును ఎందుకు ఉపసంహరించారు? అందుకోసం సీనియర్ న్యాయవాదులకు ఎన్ని లక్షల ఫీజు చెల్లించారు? ప్రస్తుత గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ప్రజలకు జవాబు చెప్పగలరా? గత ప్రభుత్వంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు చెల్లించగలిగిన ప్రభుత్వం మల్లన్న సాగర్లో నిర్వాసితులైన వృద్ధ వితంతువులకు గత ప్రభుత్వం ఎగ్గొట్టిన 18 కోట్ల రూపాయల పునరావాసం డబ్బులను కోర్టు ఆదేశాలు ఉన్నా ఎందుకు చెల్లించలేకపోతున్నారో ప్రజా ప్రభుత్వ ఆర్థిక మంత్రి గారు సెలవివ్వాలి. కేసీఆర్ గారికి Kaleshwaram Project ఎంతో, రేవంత్ రెడ్డి గారికి future city, Musi river front, Lagacharla అంతే. అది ఎంత ఏకపక్ష నిర్ణయమో ఇది అంతే. ముందస్తు పాలనా అనుమతి, కేబినెట్ తీర్మానం లేకుండానే future city ప్రక్రియలు ప్రారంభించారు. భూసేకరణ ప్రక్రియ పూర్తి కాకుండానే టెండర్ల ప్రక్రియ మొదలుపెట్టారు. ప్రభుత్వం కోర్టులో pharma city అంటారు, బయట future city అంటారు. నిజాన్ని నిర్భయంగా చెప్పలేని దౌర్భాగ్యం. కాళేశ్వరం ఇతర ప్రాజెక్టుల భూసేకరణకు గత ప్రభుత్వం ఎటువంటి అరాచక బలవంతపు ప్రక్రియలు పాటించిందో ఇప్పటి ప్రభుత్వం కూడా Lagacharla, future city, greenfield radial road తదితర ప్రాజెక్టులకు అదే పంతా అనుసరిస్తుంది. అప్పుడు వ్యతిరేకించిన టీఆర్ఎస్ ప్రభుత్వ భూసేకరణ చట్ట సవరణను ఇప్పుడు యథాతథంగా ఉపయోగించి వేల ఎకరాల భూసేకరణ చేపట్టింది. అప్పుడు భూములు కోల్పోయిన ప్రతి కుటుంబానికి పునరావాసం కల్పించాలని పోరాటం చేసి ఇప్పుడు మాత్రం ఇళ్లు కోల్పోతూనే పునరావాసం అంటూ పాత ప్రభుత్వ పాటనే పాడుతుంది. ఇంకా ముందుకు వెళ్లి గత ప్రభుత్వం pharma city కోసం చేపట్టిన భూసేకరణ ప్రక్రియ అంతా సక్రమమే అని గౌరవ ఉన్నత న్యాయస్థానంలో ఏకసభ్య ధర్మాసనం తీర్పుపై అప్పీలు కూడా దాఖలు చేసి గత ప్రభుత్వానికి క్లీన్ చిట్ ఇచ్చింది. కేసీఆర్ గారు తనకు సాగునీటిపైన అపార పరిజ్ఞానం ఉందని నమ్మి ఏ విధంగా అయితే కాళేశ్వరం కట్టారో, రేవంత్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో తనకున్న అపార అనుభవంతో కొత్త నగరాలు, ప్రాజెక్టులు, మూసీ రివర్ ఫ్రంట్ పేరుతో మొత్తం పాలనను స్థిరాస్తి వ్యాపారంగా మార్చేశారు. దీనికి మళ్లీ ప్రజాపాలన అనే ముసుగులు తగిలించాడు. అధికారం సాధించడం ద్వారా రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాజెక్టు చేపట్టాలో నిర్ణయించే అధికారం, వాటి పేరు మీద పెద్ద ఎత్తున ప్రభుత్వ నిధులను ఖర్చు చేసే వెసులుబాటు, తద్వారా వందల ఎకరాలు భూమి సంపాదించే అవకాశం, వాటి విలువలను పెంచుకుని వేల కోట్ల ఆస్తులను సమకూర్చుకోవడం కోసమే ప్రస్తుత పాలక పార్టీల పోరాటం, ముఖ్యమంత్రి పదవి కోసం నాయకుల ఆరాటం. రాష్ట్రంలోని యువతకు విద్యా నైపుణ్యం కల్పించడమే తమ ప్రాధాన్యమని చెప్తున్న ముఖ్యమంత్రి గారు బతుకు తెరువును, భరోసాను ఇచ్చే భూమిని కూడా ప్రతి కుటుంబానికి ఉండే విధంగా చర్యలు తీసుకుంటానని మాత్రం చెప్పరు. పోనీ ఇప్పటికే విద్యా నైపుణ్యం, ఉద్యోగం కలిగి తద్వారా లక్షల కోట్ల రూపాయలు ఆదాయం ఉన్నవారికి ఎకరాల కొద్దీ వ్యవసాయ భూములు ఎందుకుండాలని ప్రశ్నించరు. ఎందుకంటే ఆ ప్రశ్న వస్తే ముందుగా భూములు వదులుకోవాల్సింది వాళ్లే. అప్పుడు Kaleshwaram Project, దానికోసం భూసేకరణను వ్యతిరేకించిన వారిని, కోర్టుల్లో కేసులు వేసిన వారిని కేసీఆర్ గారు రాక్షసులుగా పేర్కొని వారికి బుద్ధి చెప్పడానికే ముందస్తు ఎన్నికలకు వెళ్తున్నానని చెప్పారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అవే మాటలు మాట్లాడుతున్నారు. ఫ్యూచర్ సిటీని అడ్డుకునే వారికి ప్రజలే బుద్ధి చెప్పాలని పిలుపునిస్తున్నారు.
మళ్లీ ప్రభుత్వం మారితే ఈ ప్రాజెక్టులపై కూడా విచారణలు, కమిషన్లు, కేసులు మొదలవుతాయి. అయితే వాటి ద్వారా ఎవరికీ శిక్షలు పడవు. ప్రజలు కోల్పోయిన భూములు, బతుకులు తిరిగి రావు. తద్వారా ఆయా కాలాల్లో అధికారంలో ఉండే నాయకులు, ఎప్పటికీ ఉండే అదే అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా ప్రతినిధుల ముసుగులో ఉండే బడా వ్యాపార, రియల్ ఎస్టేట్ సంస్థల అధిపతులు అంతులేని సంపదను, వనరుల్ని పోగేసుకోవడమే జరుగుతుంది. ప్రజలు ఈ నాయకులనే మార్చి మార్చి ఎన్నుకున్నంత కాలం ఇదే నాటకం మళ్లీ మళ్లీ పునరావృతమవుతుంది.